Hello everyone, welcome back to our channel Anu's kitchen. ఈరోజు తేనె మిఠాయి అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలానే డ్రై రసగుల్లా అని కూడా అంటారు. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులో టూ కప్స్ మైదా పిండి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని జల్లెడతో అంతా జల్లి పట్టుకోవాలి. ఇలా మొత్తం జల్లించిన తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్ అయితే వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా చిటికెడంత ఉప్పు కూడా వేసుకొని ఇది కూడా జల్లి పట్టుకోవాలి. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలి తేనె మిఠాయి కలర్ కోసం. అలానే అరచెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్సీలో అయితే కలుపుకోవాలి. అలానే కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ కలుపుకొని స్టిక్కీ స్టిక్కీగా అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇలా బ్రష్ చేసుకుంటూ ఉండలాగా అయితే తయారు చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పిండిని అయితే నానబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం అయితే ప్రిపేర్ చేద్దాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో టూ కప్స్ షుగర్ అయితే వేసుకోవాలి. అలానే హాఫ్ కప్ వాటర్ అయితే వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని షుగర్ అంతా కరిగేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిసేపు మరగనిచ్చుకోవాలి. ఒక ఐదు నిమిషాలు షుగర్ కరిగిన తర్వాత ఇలా ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇప్పుడు పాకం అయితే చెక్ చేసుకోవాలి. గులాబ్ జాముల కంటే తక్కువ పాకమే రావాలి. లైట్గా స్టిక్కీ స్టిక్కీగా వస్తే చాలు. అంతే, ఇలా లైట్గా తీగ పాకం అయితే రావాలి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి అయితే ఇలా కొట్టి వేసుకోవాలి. అలానే పాకం అనేది గట్టి పడకుండా కొద్దిగా నిమ్మకాయ అయితే వేసుకోవాలి, నిమ్మరసం. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అంతే, పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని ఒకసారి బాగా బ్రష్ చేస్తూ అయితే కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత ఒక ఉండగా అయితే తీసుకొని దీనిపైన పొడి పిండి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా బ్రష్ చేస్తూ కలపాలి. ఇప్పుడు చపాతీ లాగైతే రుద్దుకోవాలి. అంటే పలుచగా రుద్దకూడదు, మందంగా రుద్దాలి. ఇలా తిప్పుకుంటూ పొడిపిండి వేసుకుంటూ రుద్దాలి.
ఇలా మొత్తం రుద్దిన తర్వాత ఈ సైజ్ అయితే రుద్దాలి, ఇలా లావుగా అయితే రావాలి. ఇప్పుడు ఒక చిన్న క్యాప్ తీసుకొని అవి రసగుల్లలాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ పక్కన ఉన్న పిండిని అయితే తీసేయాలి. ఇలా మొత్తం తీసేసి ఇప్పుడు ఒక ప్లేట్లో కొద్దిగా మైదా పొడి వేసుకొని ఆ ప్లేట్లో ఇవైతే సర్వ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ అయితే పెట్టుకొని లైట్గా హీట్ అయిన తర్వాత ఇవి రసగుల్లాలు అనేవి అందులో ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకూడదు, లైట్గానే హీట్ అవ్వాలి. ఇలా మంట సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇలా మొత్తం తీసేయాలి. ఇలా క్రిస్పీగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు వేడి వేడిగా ఉన్న పాకంలో ఇవి అలానే వేసేయాలి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలి పాకంలో. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇలా మొత్తం అయితే వేసుకోవాలి, ఒకదానికొకటి అతుక్కోకుండా పక్కన పక్కన. ఇలా మళ్ళీ వేయించుకొని మళ్ళీ తేనెలో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని మళ్ళీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా షుగర్ పౌడర్ అయితే వేసుకోవాలి. అంతే, సింపుల్గా ఇంట్లోనే తేనె మిఠాయి అనేది రెడీ చేసుకోవచ్చు. ఒకసారి అయితే ఇది విరిచి చూసుకుందాం. ఇలా విరిచి అయితే చూసుకోవాలి. లోపల ఇలా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుంది. అంతే, సింపుల్గా రెడీ అయిపోయినట్లే. అలానే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.